మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీదకి వచ్చి ఉన్నాను కనుక మీరు నేను ప్రభు మాటలు ధ్యానం చేద్దాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకు మంచి నిద్ర దయచేశాడు కదా, మంచి ఆరోగ్యం ఇచ్చాడు. పొద్దున్నే లేచి ప్రకృతిని చూసి సంతోషపెట్టగలిగే గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన ఆత్మలకు తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఇన్ని మేలులు ఇన్ని ఉపకారాలు చేసిన దేవుడికి చిన్న ఆరాధన చేసుకుందాం. దేవుని పిల్లలారా కలిసి ఆరాధన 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 ఆరాధన. జయము కలిగిన దేవుని పిల్లరా, మరి ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించిన మాటలు మనం ధ్యానం చేసుకుందాం. రోమపత్రిక ఐదో అధ్యాయము పదకొండవ వచనంలో ఒక మంచి మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాము. మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము, ఆయన ద్వారానే మనం ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము. అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనకంట దేవుని యందంట అతిశయపడుతున్నామంట. అతిశయపడటం అంటే దేవుని పిల్లరా ఎలా అతిశయపడుతున్నాము అని ఆలోచిస్తే దేవుని పిల్లరా, నిజంగా యేసుక్రీస్తు వారిని గురించి ఎరగక మునుపు, యేసు యేసుక్రీస్తు వారిని గురించి మనకు తెలియక మునుపు ప్రతి విషయంలో మనం భయపడుతుంటాం దేవుని పిల్లరా. అమ్మో అదేమైందో, ఇదేమైందో, వాళ్ళకేమైందో, వీళ్ళకేమైందో, ప్రపంచం ఏంది ఇలా అయిపోతుంది, ఏం జరగబోతుందనని ఒక రకమైన భయంతో మనం బ్రతుకుతుంటాం దేవుని పిల్లరా. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారిని నమ్మి మనం దేవుని యందు విశ్వాసం ఉంచామో దేవుని పిల్లరా, అతిశయపడతామేంటి? ఎవరు ఎలా ఉన్నా నా దేవుడు నాకున్నాడు, నాకేం భయం లేదని చెప్పేసి ఒక చంటి బిడ్డ కదా తల్లిదండ్రులు చూసుకొని నాకేం భయం లేదు, మా అమ్మ మా నాన్న ఉన్నారని ఎంత సంతోషపడతారు. మనము కూడా దేవుణ్ణి బట్టి ఏం చేస్తాం, నాకు దేవుడున్నాడని దేవుని యందు అతిశయపడతాం దేవుని పిల్ల. అతిశయపడతామంట. రెండేది ఏంది? దేవుడితో సమాధానం లేదు కదా మనకి. అందుకని నేనంట యేసుక్రీస్తు ద్వారా ఇప్పుడు మనకి సమాధానం స్థితి కలిగి ఉన్నాము. అంటే యేసుక్రీస్తు వారి ద్వారా స మనమంట తండ్రి అయిన దేవుడితో సమాధానము స్థితి కలిగి అతిశయపడుతున్నాము దేవుని పిల్లరా. నిజంగా ఈ అతిశయము, ఈ సమాధానము కలిగిన మనసు భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కలిగి ఉండునట్లు ప్రార్థన చేద్దాం దేవుని పిల్లరా.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. మా ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి ద్వారా నైనా నీ యందు మేము అతిశయపడుతున్నాము నైనా, నీ యందు మేము సమాధానం స్థితి పొంది ఉన్నాము నైనా. భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకునైనా ఈ అతిశయం, ఈ సమాధానం స్థితి కలిగినైనా ప్రతి కుటుంబంలోనైనా ఎక్కువ మందినైనా ఫోనులు చేసి బాధపడుతున్నారనైనా, కుటుంబాల్లో బిడ్డలకి, యజమానులకి వారికి ఆరోగ్యం సరిలేదని నైనా ఫోన్ చేసి మరి బాధలు పడుతున్నారు తండ్రి. ప్రతి కుటుంబాన్ని దర్శించునైనా, కుటుంబాలు చిన్నల మొదలుకొని పెద్దల వరకునైనా మంచి ఆరోగ్యం కలిగినైనా నీ యందు సమాధానము స్థితి కలిగి అతిశయపడి సంతోషపడే బిడ్డలుగా ఉన్నట్లు ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించి వారి మొరలు ఆలకించి తగిన సహాయం అందించమని, మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.